దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. యుగాంత దినాలు, సిద్ధపాటు దినాలు అనే అంశం మీద మనము మాట్లాడుకుంటూ ఉన్నాము. ఈ దినమున లూకా సువార్త నాలుగవ అధ్యాయం, లూకా సువార్త నాలుగవ అధ్యాయము పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి వచనం. ఈ వచనాలు మనం చదివి ధ్యానము చేసుకుందాం. ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను. చెరలోనున్న వారికి విడుదలను, గుడ్డివారికి చూపును కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభు హితవస్త్రము ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు అని వ్రాయబడిన చోటు ఆయనకు దొరికెను. ఆయన గ్రంథము చుట్టి పరిచారకునికిచ్చి కూర్చుండెను. సమాజ మందిరములో నున్న వారందరూ ఆయనను తేరి చూడగా, ఆయన నేడు మీ వినికిడిలో ఈ లేఖనము నెరవేరినదని వారితో చెప్పసాగెను. ప్రార్థన చేసుకుందాం. అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవై ఉన్న పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు కృతజ్ఞతలు, స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. దేవా, ఈ దినము ఈ సమయములో నీ మందిరములో ప్రవేశించి కీర్తనలు పాడుకోవడానికి మీరు మాకిచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి స్తోత్రం, స్తుతులు చెల్లిస్తున్నాం. వాక్య ధ్యానం చేస్తూ ఉండగా దీవించండి, మీరే మాతో మాట్లాడండి. పాపికి రక్షణ కలిగించే మాటలు, విశ్వాసికి ఆదరణ కలిగించే మాటలు మీరే బోధించుమని మీకు అప్పచెప్పుకుంటూ ఈ దినదాసుని మరుగుపరిచి మాట్లాడమని యేసయ్య నామంలో ప్రార్థన చేసి అడిగి స్తుతించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు సోదరి సోదరులారా, గత దినము నుండి మనము ప్రభు ఆత్మ తన ప్రజల మీద కుమ్మరించుట అనే అంశం మీద మాట్లాడుకుంటూ వస్తూ ఉన్నాం. ఇక్కడ కూడా దేవుని వాక్యం చెబుతున్న మాట ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన తాను పెరిగిన తాను పెరిగిన నజరేతునకు వచ్చినాడు అని ఉంది. పదహార వచనంలో ఆ మాట కనిపిస్తుంది. తాను పెరిగిన నజరేతులో నజరేతునకు వచ్చెను అనే మాట. అంత మాత్రమే కాకుండా తన వాడుక చొప్పున విశ్రాంతి దినమందు సమాజ మందిరములోనికి వెళ్ళి చదువుటకై నిలుచుండగా అని దేవుని వాక్యం చెప్తూ ఉంది. తన వాడుక చొప్పున అనే మాట ఉంది. వాడుక, యేసుక్రీస్తు ప్రభునకు వాడుక ఉంది. ఏమిటి? సమాజ మందిరములో ప్రవేశించడానికి, సమాజ మందిరములో నిలవడానికి, సమాజ మందిరములో వాక్యము చదవడానికి వాడుక అవసరం. మందిరానికి పోవడానికి వాడుక, మందిరములో నివసించడానికి వాడుక, వాక్యం చదవడానికి వాడుక. ఈనాడు వాక్యం చదవమంటే చదవరు, వాక్యము తీయమంటే తీయరు. ఆది కాండం చెప్తే ఎక్కడనో గెలుకుతూ ఉంటారు, యెషయా గ్రంథం చెప్తే ఎక్కడనో గెలుకుతూ ఉంటారు. వాడుక లేదు, అలవాటు లేదు. పేరుకు మాత్రం క్రైస్తవులే, పేరుకు మాత్రం బైబిల్ పట్టుకునే వాళ్ళే, పేరుకు మాత్రం మందిరానికి పోయేటోళ్ళే. కానీ ఏ పుస్తకం ఎక్కడుందో ఎవరికి చాలామంది తెలియదు తెలియదు. కాబట్టి నేర్చుకోవాలా. ఎన్ని పుస్తకాలు ఉన్నాయి నేర్చుకోవాలా, ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి నేర్చుకోవాలా, ఎన్ని వచనాలు ఉన్నాయి నేర్చుకోవాలా, ఎక్కడ ఏ పుస్తకం ఉందో నేర్చుకోవాలా. యేసుక్రీస్తు ప్రభువారు తాను పెరిగిన నజరేతునకు వచ్చినాడంట. తన వాడుక చొప్పున విశ్రాంతి దినమందు సమాజ మందిరములోనికి వెళ్ళి చదువుటకై నిలుచుండగా అనే మాట ఉంది. సమాజ మందిరములోనికి వెళ్ళాడు, చదవడానికి నిలబడ్డాడు.
నా మాదిరి నిలబడ్డాడు. నిలబడగా వచనం పదిహేడు చూడండి. పదిహేడు వచనంలో ప్రవక్త అయిన యెషయా గ్రంథము ఆయన చేతికి ఇయ్యబడెను అని ఉంది. ఏమిచ్చారు యేసు ప్రభు చేతికి? ప్రవక్త అయిన యెషయా గ్రంథం అది ఇయ్యబడెను. ఆయన గ్రంథం ఇప్పగా అనే మాట ఉంది. ఆయన గ్రంథము ఇప్పగా. యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయము మొదటి మూడు వచనాలు ఆయనకి ఇవ్వబడ్డాయి. ఆ వచనాలే ఇక్కడ లూకా ఎత్తి రాశాడు. లూకా ఎత్తి రాశాడు ఇక్కడ. అందులో ఏం రాయబడింది? ఏం రాయబడింది అంటే ప్రభు ఆత్మ నా మీద ఉన్నది అనే మాట రాయబడింది. ఇంకా బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను, చెరలో ఉన్న వారికి విడుదల, గుడ్డి వారికి చూపు కలుగునని ప్రకటించుటకు, నలిగిన వారిని విడిపించుటకు అనే మాట ఉంది. చాలా మనకు కనిపిస్తాయి ఈ యొక్క మాటలు ఆయనకి ఇవ్వబడ్డాయి అన్నమాట. దాదాపుగా నేను కొన్ని విషయాలను గుర్తు చేస్తాను ఇక్కడ. ఏమిటంటే ఆయన నన్ను అభిషేకించెను అని ఉంది. ఆయన నన్ను అభిషేకించెను. తన ఆత్మ అభిషేక పరిచర్య ఉద్దేశాన్ని, తన ఆత్మ అభిషేక పరిచర్య ఉద్దేశాన్ని యేసుక్రీస్తు ప్రభు ఇక్కడ చెప్తున్నాడు. ఇందులో ఒక నాలుగు విషయాలు గుర్తు చేస్తాను మీకోసమై. ఏమిటంటే, ఒకటవదిగా పేదలకు, అనాథలకు, బాధితులకు, దీనులకు, ఆత్మలు నలిగిపోయిన వారికి, గుండె పగిలిపోయిన వారికి, దేవుని వాక్యము విని భయముతో ప్రణమిల్లే వారికి సువార్త ప్రకటించడము, సువార్త ప్రకటించటం. ఇది ఒకటవది, సువార్త ప్రకటించటం. ఇదే మాటలే నేను చెప్పినట్టుగా ముందుగా యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయము మొదటి మూడు వచనాల్లో ఈ మాటలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఈ మాటలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. రెండవదిగా ఏమిటంటే గాయపడి అణగదొక్కబడిన వారికి బాగు చేయడం. ఈ స్వస్థత మొత్తంగా ఆ వ్యక్తిలో భౌతిక ఆధ్యాత్మిక రంగాలకు సంబంధించినది అనే మాట కనిపిస్తూ ఉంది. ఇది రెండవదిగా మనం చూస్తాం.
ఇక మూడో మాట మనకు ఆలోచన చేస్తే, లోకం మూలంగా, సాతాను మూలంగా అంధులైన వారి మనోనేత్రములు తెరిచిన వారు దేవుని సువార్త సత్యాన్ని చూచేలా చేయడం ఆయన పని. మూడో మాట మనం చదువుకున్నాం, లోకం మూలంగా ఒకటి, రెండవదిగా సాతాను మూలంగా అంధులైన వారి మనోనేత్రాలు తెరిచి వారు దేవుని సువార్త సత్యాన్ని చూచేలా ఆయన చేశాడు. కళ్ళున్నాయి కానీ కన్నులేని గుడ్డి వాళ్ళు లోకంలో చాలామంది ఉన్నారు. కళ్ళు లేకపోయినా గుడ్డలు చాలామంది ఉన్నారు. కాబట్టి కళ్ళున్న గుడ్డోళ్ళ కంటే కళ్ళు లేని గుడ్డోళ్ళే మంచివాళ్ళు. వాళ్ళన్నీ కనుక్కుంటారు. పది రూపాయల నోటు కనుక్కుంటారు, వంద నోటు కనుక్కుంటారు, రెండు వేల నోటు కనుక్కుంటారు. అవునా? అన్నీ ఉన్న మనము అంధులమైపోయినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది చూడండి. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయానికి వచ్చేద్దాం. ముప్పై తొమ్మిదవ వచనం. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం చూడాలి.
అప్పుడు యేసు,
అప్పుడు యేసు, చూడని వారు చూడవలెను, చూచువారు గుడ్డివారు కావలెను అను తీర్పు నిమిత్తము నేను ఈ లోకమునకు వచ్చితినని చెప్పాను.
చూడని వారు చూడవలెను, చూచువారు గుడ్డివారు కావలెను అను తీర్పు నిమిత్తము నేను ఈ లోకమునకు వచ్చితినని
యేసుక్రీస్తు ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఏమన్నాడంటే ఇక్కడ, చూడని వారు చూడవలెను అన్నాడు. చూడని వాళ్ళు చూడాల, చూచువారు గుడ్డివారు కావలెను అనే మాట ఉంది. ఇక్కడ దేవుని వాక్యం మనం ఆలోచన చేస్తే ముప్పై ఐదవ వచనంలో ఇలా రాయబడింది చూడండి. పరిసయ్యులు వానిని వెలివేసిరని యేసు విని వానిని కనుగొని, నీవు దేవుని కుమారుని యందు విశ్వాసం ఉంచున్నావా అని అడిగాను. అందుకు వాడు, ప్రభువా, నేను ఆయన యందు విశ్వాసముంచుటకు ఆయన ఎవడని అడుగగా, యేసు, నీవాయనను చూచుచున్నావు, నీతో మాట్లాడుచున్నవాడు ఆయనే అనెను. అంతట వాడు, ప్రభువా, నేను విశ్వసించుచున్నానని చెప్పి ఆయనకు మ్రొక్కి అనే మాట. ఇతడు గుడ్డివాడు.
పుట్టి గుడ్డివాడు అన్న మాట ఉంది. పుట్టి గుడ్డివాడు, దేవుడు వాడిని బాగు చేసినాడు. దేవుడు వాడిని బాగు చేసినాడు. దేవుడు వాడిని బాగు చేసిన తర్వాత పరిసయ్యులు సద్దూకయ్యులు కదా వాడిని పిలిపించి, నువ్వు ఎలాగో చూస్తున్నావు, నువ్వు గుడ్డోనివి కదా, నీకు చూపు ఎలాగొచ్చింది, ఇలా ప్రశ్నించినారు. నన్ను ఎవరో ఒక ఆయన వచ్చాడు, స్వస్థపరిచినాడు, పోయినాడు అని చెప్పినాడు. తర్వాత వాళ్ళ నాయనను అమ్మను పిలిపించినారు. ఇతడు మీ కుమారుడేనా? మా కుమారుడే. వీడు గుడ్డివాడా? గుడ్డివాడే. మరి ఇప్పుడు చూస్తున్నాడే, అది ఆయనకే అతనికే తెలుసు అని చెప్పినారు. అంటే యూదులకు భయపడి అనే మాట కనిపిస్తుంది. ఏదేమైనా దేవుని వాక్యం చెప్తున్న మాట ఏంటంటే, చూడని వారు చూడవలెను, చూచేవారు గుడ్డివారు కావాలి. అది ఆయన ప్రశ్న. చూడని వాళ్ళు చూస్తూ ఉన్నారు. యేసు ప్రభున్న కాలంలో గుడ్డివారు చాలా మంది చూశారు, ఆయన విశ్వాసం ఉంచారు, ఆయనను చూచినట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉంది. ఆ మాట ఇక్కడ ప్రభు చెప్పిన మాట చూడండి, చూచువారు గుడ్డివారు కావలెను అను తీర్పు నిమిత్తము నేను ఈ లోకమునకు వచ్చితనని చెప్పాను అనే మాట కనిపిస్తుంది. అందుకు యేసు, మీరు గుడ్డివారైతే మీకు పాపము లేకపోవును అనే మాట పరిశీలతో ఈ మాట ఆయన చెప్పినట్టుగా మనం చూస్తాం. మేము గుడ్డివారమా అన్నారు. నలభై వచనములో, అవునా, నలభై వచనములో మనం చూస్తాం, ఆయన యొద్దనున్న పరిశీలలో కొందరు ఈ మాట విని మేమును గుడ్డివారమా అని అడిగిరి. అందుకు యేసు అన్నాడు, మీరు గుడ్డివారైతే మీకు పాపము లేకపోవును, కానీ చూచుచున్నామని మీరిప్పుడు చెప్పుకొనుచున్నారు కనుక మీ పాపము నిలిచి ఉన్నదని చెప్పెను అని దేవుని వాక్యం చెబుతుంది. యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు ఈ భూమి మీదకి వచ్చినాడు? దేవుని ఆత్మ అతని మీద ఉన్నందువల్ల ఈ కార్యాలు ఆయన చేసినట్టుగా మనం చూస్తాం. అందుకోసమే బీదలకు సువార్త అనే మాట మనకు కనిపిస్తూ ఉంది. ఇక నాలుగవదిగా మనం ఆలోచన చేస్తే వాక్యం ఇలా చెబుతుంది, సాతాను అంధకారము నుండి, పాపము నుండి, భయము నుండి, దోషము నుండి నిజమైన స్వేచ్ఛ రక్షణ ప్రకటించడానికి ఆయన ఈ భూమి మీదకి వచ్చినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. అవి మనము బైబిల్లో చూస్తాం. చూడండి, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము ముప్పై ఆరో వచనం చూడగా, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము ముప్పై ఆరో వచనం మనం చదువుకుందాం. అందులో రాయబడిన మాట చూడండి, కుమారుడు కుమారుడు మిమ్మును ఆ, స్వతంత్రులనుగా చేసిన ఎడల మీరు నిజముగా స్వతంత్రులై ఉందురు అనే మాట కనిపిస్తుంది. ఇక్కడ రాయబడిన మాట మనం ఆలోచన చేసినప్పుడు సాతాను అంధకారము నుండి అనేది ఒకటి. ప్రజలందరూ కూడా సాతాను యొక్క అంధకారములో ఉన్నారు. అలాంటి వారిని పాపము నుండి విడుదల కలిగించాడు, భయము నుండి విడుదల, దోషము నుండి విడుదల, నిజమైన స్వేచ్ఛ, రక్షణ వారికి అనుగ్రహించినట్టుగా దేవుని వాక్యము చెబుతుంది. అందుకోసమే కుమారుడు మిమ్మును స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులై ఉంటారు. కుమారుడే స్వతంత్రులుగా చేసేది, స్వతంత్రులుగా చేసేది కుమారుడే. ఇక వేరే వాళ్ళకి ఎవరికి ఈ అవకాశము లేదు అన్నది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. అంటే రక్షింపబ రక్షింపబడిన వాడు పాపానికి, అపవిత్రతకు, ఆచారత్వానికి బానిస, పాపానికి సాతానుకు బానిసైన వాడు విధిగా శరీరేచ్ఛలను, సాతాను కోరికలను నెరవేరుస్తూ జీవిస్తాడు. సాతానుకు బానిసైన వాడు సాతాను యొక్క క్రియలు చేస్తాడు. దేవుని నమ్ముకున్నవాడు స్వతంత్రులుగా బ్రతుకుతారు అన్నది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఇవి ఇందులో మనకు కనిపించేటువంటి మాట. ఇక చాలా మనకు కనిపిస్తాయి, బైబిల్లో మనం చూడగలుగుతాం. దేవుడు వారిని విడిపించినట్టుగా లేఖనాలు మనకు గుర్తు చేస్తూ ఉన్నాయి. ఇంకా మనం ఆలోచన చేస్తే చూడండి, అపోస్తుల కార్యం ఇరవై ఆరవ అధ్యాయంలో, అపోస్తుల కార్యం ఇరవై ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము చూడగా, ఇరవై ఆరు పద్దెనిమిదవ వచనం మనం చూడగా ఇలాగ దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. పదహారు నుంచి కలిసి ఉన్నాయి. నీవు నన్ను చూచి ఉన్న సంగతిని గుర్చియు, నేను నీకు కనబడబోవు సంగతిని గుర్చియు, నిన్ను పరిచారకునిగాను సాక్షిగాను నియమించుటకై కనబడి ఉన్నాను. నీవు లేచి నీ పాదములు మోపి నిలువుము. నేను ఈ ప్రజల వలనను అన్యజనుల వలనను హాని కలగకుండా నిన్ను కాపాడేదను. వారు చీకట్లో నుండి వెలుగులోనికి, సాతాను అంధకారము నుండి దేవుని వైపునకు తిరిగి నా యందలి విశ్వాసము చేత పాపక్షమాపణను పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యమును పొందునట్లు వారి కనులు తెరచుటకై నేను నిన్ను వారి యొద్దకు పంపెదనని చెప్పెను.
పౌలుతో ప్రభు మాట్లాడుతున్న మాట, పౌలుతో ప్రభు మాట్లాడుతున్న మాట. అదే ప్రకారంగా అగ్రిప్ప రాజు ఎదుట పౌలు చెబుతున్న మాట ఇవి. అగ్రిప్ప రాజా, దేవుడు దేవుడు నాకు ప్రత్యక్షమైనాడు, ప్రత్యక్షమై ఇలా చెప్పమని చెప్పినాడు అని అగ్రిప్ప రాజుకు పౌలు చెప్పినట్టుగా మనం చూస్తాం. కాబట్టి నన్ను దేవుడు ఇలా నియమించాడంట. ఏ ఎలా నియమించినాడంట? వాక్యం చెబుతున్న మాట, నేను ఈ ప్రజల వలనను అన్యజనుల వలనను హాని కలగకుండా కాపాడుతానని చెప్పినాడు. కాబట్టి చీకట్లో నుండి వెలుగులోనికి, సాతాను అంధకారం నుండి దేవుని వైపునకు తిరిగి నా యందలి విశ్వాసము చేత పాపక్షమాపణను పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యమును పొందునట్లు వారి కనులు తెరుచుటకై నేను నిన్ను వారి యొద్దకు పంపుతున్నాను అని దేవుడే నాకు చెప్పినాడు. నేనేమి పాపం చేయలేదు, మరణానికి తగిన హేతు నాలో ఏమి కూడా లేదు అని చెప్పినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. కాబట్టి దేవుని ఆత్మ పొందినటువంటి ప్రభు ఆయన సువార్త ప్రకటించడం ప్రారంభం చేసినాడు. సువార్తలో అనేక సత్యాలు మనకు కనిపిస్తాయి. సువార్తలో అనేక సత్యాలు ఏమిటి? ఈ అనేక సత్యాలు అంటే పేదలకు సువార్త ప్రకటించుట, అది ఆత్మను పొందినవాడు. మరి అనాథలకు సువార్త ప్రకటించుట, బాధితులకు, దీనులకు, ఆత్మలో నలిగిపోయిన వారికి, గుండె పగిలిన వారికి దేవుని వాక్యాన్ని విని భయముతో ప్రణమిల్లే వారికి సువార్త ప్రకటించడానికి దేవుడు నన్ను ఏర్పాటు చేసుకున్నాడు అన్నాడు. ఆత్మను కలిగిన వాడు సువార్త పని చేయాలా? ఆత్మను కలిగిన వాడు దేవుని సువార్తను ప్రకటించేవాడిగా ఉండాలి. ఎవరికి ప్రకటించాలంట? బీదల మొదలుకొని ఉన్నత స్థితిలో ఉన్న వారి వరకు కూడా దేవుని సువార్త ప్రకటించాలన్నది ఆయన యొక్క కోరిక అన్నది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. రండి, హెబ్రీ పత్రికలో ఒక మాట చూద్దాం. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయము మొదటి రెండు వచనాలు మనం చదివితే పౌలు ఇలా చెప్పాడు: పూర్వకాలమందు నానా సమయములలోను నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. ఆయన ఆ కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించెను, ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను అన్న మాట ఉంది. ఇక్కడ కుమారుడు కనిపిస్తున్నాడు. కుమారుడు అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు అనే మాట కనిపిస్తుంది. కుమారుడు ప్రవక్తల కంటే శ్రేష్ఠుడు.
కుమారుడు ప్రవక్తల కంటే శ్రేష్ఠుడు అన్నమాట. అందుకనే ఒక పాట ఉంది కదా, సాగిలపడి మొక్కుదము సత్యముతో ఆత్మతో మన ప్రభు యేసుని అనే కీర్తనలో సొలొమోను కంటే శ్రేష్ఠుడని, అవునా, యోనా కంటే శ్రేష్ఠుడని భక్తులు చాలామంది కనిపిస్తారు. అందరిలో అతి శ్రేష్ఠుడు, చివరి వచ్చి మనం చూస్తాం, అందరిలో అతి శ్రేష్ఠుడు. కాబట్టి కుమారుడు ప్రవక్తల కంటే శ్రేష్టమైన వాడు. కుమారుడు అనగా యేసుక్రీస్తు అన్నది వాక్యం చెబుతుంది. కాబట్టి పూర్వకాలమందు నానా సమయంలో నానా విధములుగా ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు, ప్రవక్తలతో మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడాను. కుమారుని ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు ఈ దినముల అంతమందు అనే మాట ఉంది. ఆయన ఆ కుమారుణ్ణి సమస్తమునకు వారసునిగా నియమించినాడు, ఆయన ద్వారానే ప్రపంచములను నిర్మించినాడు అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. తన కుమారుని ద్వారా మాట్లాడెను అనే మాట ఉంది. ఈ వాక్యము ఈ పత్రికలోని ముఖ్యాంశాన్ని సిద్ధపరుస్తున్నట్టుగా వాక్యం చెబుతూ ఉంది. పూర్వకాలంలో దేవుడు తన ప్రవక్తల ద్వారా మాట్లాడాడు అనే మాట ఉంది కాబట్టి, అయితే ఇప్పుడు ఆయన అన్నిటికీ సర్వాధికారి అయిన తన కుమారుని ద్వారా మాట్లాడుతున్నాడు. ఆయన కుమారుని ద్వారా దేవుడు పలికిన మాట అంతిమం. ఇంతకు ముందు దేవుడు మాట్లాడిన మాటలన్నింటినీ ఇది నెరవేరుస్తూ ఉంది, నెరవేరుతూ ఉంది అన్న మాట కనిపిస్తూ ఉంది. ప్రవక్త అయినా దేవదూతలకైనా, ప్రవక్తకైనా దేవదూతలకైనా, మరి దేనికైనా ఎవరికైనా క్రీస్తు కంటే గొప్ప అధికారము ఇవ్వబడలేదు. ప్రవక్తలకైనా దేవదూతలకైనా క్రీస్తు కంటే గొప్ప అధికారము ఎవరు కూడా ఇవ్వబడలేదు అని దేవుని వాక్యమే చెబుతుంది. కాబట్టి నిత్య రక్షణకు ఆయన ఒక్కడే మార్గం, నిత్య జీవానికి యేసుక్రీస్తు ఒక్కడే మార్గం అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అని చెప్పినాడు యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి దేవునికి మానవునికి మధ్యవర్తి ఆయన ఒక్కడే. దేవునికి మానవునికి మధ్యవర్తి ఆయన ఒక్కడే అనే మాట కనిపిస్తుంది.
క్రీస్తుని గురించిన మరి ప్రత్యక్షతలను వివరిస్తూ గ్రంథకర్త పౌలు చెప్పినాడు, క్రీస్తు సర్వాధికారాన్ని స్థిరపరుస్తూ ఉన్నాడు అన్నమాట. క్రీస్తు సర్వాధికారాన్ని స్థిరపరిచేవాడు, ఆయన సర్వాధికారి ప్రభు అయిన యేసుక్రీస్తు అన్నమాట దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. అందును బట్టి మనము చదువుకున్న లేఖన భాగములో మనం ఆలోచన చేయగా ఇలాగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. రండి ఆ మాట చదివి మనము ముగించుకుందాం. లూకా సువార్త నాలుగో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో మనం చదువుకున్న మాట, ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను, చెరలో ఉన్న వారికి విడుదల, గుడ్డి వారికి చూపు కలుగునని వారికి ప్రకటించుటకు, నలిగిన వారిని విడిపించడానికి ప్రభు హితవస్త్రము ప్రకటించుటకు అనే మాట ఉంది. ప్రభు హితవస్త్రం ప్రకటించుటకు అనే మాట మనకి ఇందులో కనిపిస్తుంది. కాబట్టి హితవస్త్రము అంటే ఏమిటి? హితవస్త్రము అంటే దేవుని వాక్యములో మనము మరి పరిశీలన చేయగా హితవస్త్రము అనగా వాక్యంలో మనం చూచినప్పుడు ఇలాగా ఒక మాట చూడండి, నేను ఆ మాట మీకు జ్ఞాపకం చేస్తాను. హితవస్త్రము అంటే ప్రభు అనుగ్రహి అనుగ్రహ సంవత్సరం ప్రకటించడానికి నన్ను పంపాడు అన్నమాట. హితవస్త్రం అంటే ప్రభు అనుగ్రహ సంవత్సరము చాటించడానికి ఆయన నన్ను పంపినాడు అని దీనికి అర్థం. బైబిల్లో అలాగా మనకు కనిపిస్తుంది. ఆ తర్వాత రాయబడిన మాట ఏమంటే, ఆయన నన్ను పంపి ఉన్నాడు అని రాయబడిన చోటు ఆయనకు దొరికెను. ఆయన గ్రంథము చుట్టి పరిచారకునికిచ్చి కూర్చుండెను అన్నమాట. ఆయన గ్రంథము చుట్టి పరిచారకునికిచ్చి కూర్చున్నాడు, చదివాడు, గ్రంథము చుట్టాడు, పరిచారకునికి ఇచ్చినాడు. తర్వాత సమాజ మందిరములో నున్న వారందరూ కూడా ఆయనను తేరి చూడగా ఆయనను తేరి చూడగా ఆయన నేడు మీ వినికిడిలో ఈ లేఖనము నెరవేరిందని వారితో చెప్పసాగాడు. వారు చూస్తూ ఉంటే చెప్పాడు, ఈ లేఖనము అవునా నేడు నేడు మీరు నేడు మీ వినికిడిలో ఈ లేఖనం నెరవేరిందని వారితో చెప్పినాడు. అక్కడ నుంచి ప్రభు తన సువార్త ప్రారంభం చేసినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. బీదలకు సువార్త ప్రకటించినాడు, గుడ్డి వారి కండ్లు, కుంటి వారికి కాళ్ళు, చెవిటి వారికి వినికిడి, మూగవారికి నోరు, పక్షవాతం గల వారిని నడిపించినాడు. అవునా, చనిపోయిన వారి సైతం ఆయన లేపినాడు, నలిగిపోయిన వారిని బలపరిచినాడు.
ఎన్నో ఎన్నెన్నో ప్రభు ఈ భూమి మీద ఉన్నప్పుడు చేసిన కార్యాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. అందును బట్టి దేవుని వాక్యం చెప్తున్న మాట ఏమిటంటే, దేవుని ప్రజలపై ఆత్మ కుమ్మరింపు గురించి మనము ఆలోచన చేస్తున్నాం. ఇందులో చాలా మాటలు మనకు కనిపిస్తాయి. ఇవన్నీ కూడా మరి అంత్య దినాల్లో ఏం జరగబోతుందో, ఏం జరగనయ్యిందో సంగతులు మనకు బయటపడుతున్నాయి. కాబట్టి జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని వింటూ వాక్యానుసారంగా జీవిస్తూ ప్రభు కోసమై బ్రతుకుదాము. అట్టి కృపా దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకునైనా వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము దేవా. ఈ దినము మీరు వినిపించిన ఈ మాటలను బట్టి స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. ఎంతమంది నీ వాక్యాన్ని వినగలిగిరో వారి జీవితాల్లో కార్యం జరిగించి ప్రతిఫలం దయచేతన్ని కాపాడి కృప చూపించండి. బీదలకు సువార్త మా ప్రభువ నేటికి మీరు అందిస్తున్నందుకై స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. పాపికి రక్షణ కలిగించే మాటలు, విశ్వాసికి ఆదరణ కలిగించే మాట మీరు వినిపించని నమ్ముతున్నాను. వందనాలు దేవా, స్తోత్రం, స్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ దినమంతా మీ కాపుదలు దయచేసి నడిపించమని, జ్ఞాపకం చేసుకోమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. ప్రభు పేరట అందరికీ వందనాలు.